పేద ప్రజలకు అండ తెలుగుదేశం పార్టీ జెండా అని టీడీపీ కాకినాడ రూరల్ అబ్జర్వర్లు సుధాకర్ రెడ్డి, రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్తిబాబు, రూరల్ కో కోఆర్డినేటర్ కటకం శెట్టి బాబీ అన్నారు. బుధవారం కాకినాడ రూరల్ నియోజకవర్గం సమావేశంలో వారు మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడి పనిచేసే కార్యకర్తలకు గుర్తింపు ఉంటుందని, అలాంటి వారినే కాకినాడ రూరల్ అధ్యక్ష పదవికి అధిష్టానం ఎంపిక చేయడం జరుగుతుందన్నారు. రాష్ట్ర మంత్రి లోకేష్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచనకు అనుగుణంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు పనిచేయాలని అన్నారు. పేదలకు కూడు, గూడు, గుడ్డ అందించాలనే లక్ష్యంతో ఎన్టీఆర్ టీడీపీని స్థాపించారని అన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు పార్టీకి వెన్నుదన్నుగా ఉన్న నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు అండగా నిలిచారని అన్నారు. తెలుగుదేశం పార్టీ పేదల పక్షాన ఉంటూ అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు నాంది పలికిందని గుర్తు చేశారు. అనంతరం కాకినాడ రూరల్ మండల అధ్యక్ష పదవికి పోటీ చేసేవారు పేర్లు ఇవ్వాలని సూచించారు. తొలుత స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు శ్రీనివాస్ బాబా, సీతయ్య దొర, మాజీ డిప్యూటీ మేయర్ సత్యబాబు, నాగమణి, నురుకుర్తి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మనం మనకి ఎలక్షన్ జరిగింది. మన ఎలక్షన్లో మరి మీరందరూ కూడా మన పార్టీకి టికెట్ రాలేదు, ఇంకోళ్ళు ఎవరికో వచ్చిందని కూడా ఆశించకుండా మీరంతా కూడా కూటమి ప్రభుత్వం చెప్పి ఆశించి తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా అత్యధిక మెజార్టీ తెచ్చిన వ్యక్తులు కార్యకర్తలు ఎవరున్నారంటే అది మన కాకినాడ రూరల్ నియోజక కార్యకర్తలు అని చెప్పి మీ అందరికీ తెలియదు. అంతా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలు అంటే ఎవరైనా చెప్తారు, ఒక సిస్టమేటిక్ ఉన్న పార్టీ ఏదైనా విషయం ఉందంటే చర్చించుకుంటారు తప్ప గొడవలు పడరు. అలాగే వేళ సీతాధర్ గారు ఉన్నారు. ఆయన నేను చిన్నప్పుడు చూస్తాను, ఆయన పార్టీ పెట్టుకున్నాను. ఆ ఇరవై ఐదు సంవత్సరాలు కూడా పార్టీని ఏ రకమైన ఒడుగుదొడుకులు లేకుండా చాలా సక్రమంగా ఒక రకంగా ఈరోజు పార్టీని ఎప్పుడైనా సరే అధికారంలో తీసుకొచ్చిన వ్యక్తి చాలా కష్టపడ్డాడంటే సీతాధర్ గారే.
తెలుగుదేశం పార్టీ యొక్క విశిష్టత ఏంటంటే ఎవరికి దండేస్తే వాళ్ళ వెనకాల కార్యకర్తలు ఉంటారు. ఇది తెలుగుదేశం పార్టీ యొక్క విధి విధానం, క్రమశిక్షణ అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. ఎందుకంటే కాకినాడ రూరల్ నియోజకవర్గంలో కోఆర్డినేటర్, కో కోఆర్డినేటర్ లేనప్పుడు మరి కాకినాడ రూరల్ నియోజకవర్గాన్ని ఒక ఏడుగురు మొత్తం కలిసి తిరిగేవాళ్ళం నియోజకవర్గంలో. కానీ ఏడుగురు వెనకాల కూడా మా కార్యకర్తలు, మా సోదరులు, మా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా తిరిగేవారు.
ఎప్పుడైతే కాకినాడ రూరల్ నియోజకవర్గానికి కోఆర్డినేటర్ని, కో కోఆర్డినేటర్ని చంద్రబాబు నాయుడు గారు మరి సంవత్సరాల క్రితం వేసిన వెంటనే కోఆర్డినేటర్గా పిల్లి సత్యబాబు గారిని, కో కోఆర్డినేటర్గా నన్ను నియమించారు. నేను కూడా ఇరవై ఆరు సంవత్సరాలు బట్టి తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతున్నాను. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా తెలుగు యువత అధ్యక్షుడు చేశాను. ప్రజెంట్ సత్యబాబు గారు నేను రాష్ట్ర కార్యదర్శులుగా ఉన్నాము. మరి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో కాకినాడ రూరల్ నియోజకవర్గానికి సారథుల కింద ఉన్నాం. మరి కోఆర్డినేటర్, కో కోఆర్డినేటర్ కూడా ఉన్నప్పుడు కోఆర్డినేటర్ వెనకాల కొంతమంది, కో కోఆర్డినేటర్ వెనకాల కొంతమంది, ఈ ఏడుగురు దగ్గర నుంచి ఉన్న బ్యాచ్ అంతా ఇక్కడికి వచ్చారు. అంటే ఎప్పుడైతే డిసైడ్ చేస్తారో ఆ డిసైడ్మెంట్ అయిన వెంటనే తెలుగుదేశం పార్టీ పగ్గాలు ఎవరికి ఇస్తారో వాళ్ళ వెనకాల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నా సోదరులు, సోదరిమణులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీని నడపడానికి ముందుకు వచ్చినందుకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గతంలో చూశారు, ఇప్పుడు చూశారు, మీ అందరికీ కూడా తెలుసు. గతంలో రోడ్లో చూశారు, ఇప్పుడు రోడ్లో చూశారు. ఏదైనా ఒక పదవి ఇవ్వాలంటే ఇలా అందరినీ కాకేసి కూర్చోబెట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళ పేర్లు ఇవ్వమని అడగడం జరుగుతుందంటే మీరు అందరూ కూడా కష్టపడే నాయకులు కాబట్టి మీ అందరికీ గుర్తింపు ఇవ్వాలి. అలాగే ఇచ్చిన మండల ప్రెసిడెంట్ అందరూ మీరు సపోర్ట్ చేసే విధంగా ఉండాలని చెప్పి, ఎందుకంటే రేపు పొద్దున మాకు తెలియలేదు, మాకు తెలియలేదు, మాకు తెలియలేదని చెప్పే కన్నా మొత్తం రూరల్లో ఉన్న నాయకులందరినీ కాగేసి, నిజంగా నాకు ఇప్పటివరకు అయితే ఏ పేర్లు రాలేదు. ఇంకా బాబీ గారికి అయినా ఆయన కోఆర్డినేటర్ కార్డు అయినా పేర్లు వచ్చి ఉండొచ్చు. ఇప్పుడు మీ అందరి ముందే పేర్లు తీసుకుంటాం. ముఖ్య
చేతంటే మనం గత నాలుగు సంవత్సరాలుగా మీటింగులకు వస్తామే కానీ పోస్టులు వేసి దాఖలు ఎక్కడ కనబడలేదు. ఖచ్చితంగా దీన్ని మనం సద్వినియోగం చేసుకుని మనలో మనం ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోకుండా మీకు ఎవరెవరైతే ఇంట్రెస్ట్ ఉందో ఖచ్చితంగా ఆ పార్టీలో ఇచ్చిన పదవికి ఇది ప్రతి పోటీతత్వం కాకుండా ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలు పార్టీకి శ్రమించే వాళ్ళే ఈ పదవికి అర్హులు.
అంటే ముందు మనం చైర్మన్ ఇస్తానని ఇవ్వలేదు, మళ్ళీ వైస్ చైర్మన్ అనేది మనం అలా కోపించుకోకూడదు. అలాగే మనం ఇప్పుడు ఉన్న మన సోదరులందరూ సోదరులందరూ కూడా పదవి వచ్చినా పదవి రాకపోయినా కూడా మన విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే కార్యకర్తల అందరి సంక్షేమం కోరి లోకేష్ గారి నాయకత్వంలో మన రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నుంచి మంత్రం గట్టెక్కించాలంటే మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చేయాలని పవన్ కళ్యాణ్ గారు కూడా.